Hi friends, praise the Lord. నేను మీ నాగన్న పాల్. సోదరులారా, ఈరోజు జనవరి 31వ తారీఖు 2024 ప్రార్థన విన్నపంగా ఈ వీడియో పెడుతూ ఉన్నాను. శత్రువైన సాతాను ఏదో ఒక విధంగా కృంగదీయడానికి మరి కుటుంబంలో, మరి ఆర్థికంగా, అనారోగ్యంగా ఏదో ఒక విధంగా కృంగదీయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మంచం మీదనే ఉండి ప్రతి క్షణము ఈ శరీరంతో పోరాడుతూ, ప్రతి క్షణము శరీరంతో పోరాడుతూ దాదాపు గత 7 సంవత్సరాల నుంచి దేవుని కొరకు ధైర్యంగా దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్న నన్ను శత్రువైన సాతాను ఏదో ఒక విధంగా కృంగదీయడానికి మరి ఆర్థికంగా, అనారోగ్యంగా, కుటుంబపరంగా ఏదో ఒక విధంగా కృంగదీయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దయచేసి నా ఆరోగ్యం కొరకు, మరి నా కుటుంబం కొరకు, నా కుటుంబంలో ఉన్న పరిస్థితులన్నింటి కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా ప్రార్థన విన్నపంగా ఈ వీడియో ముందుకు తీసుకొని వస్తూ ఉన్నా.